హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 18 నెలల DA/DR అరియర్స్ పై ప్రభుత్వం నిర్ణయం వచ్చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం తన ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ వెల్లడించింది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో నిలిపివేసినటువంటి 18 నెలల వేతన భత్యం DA మరియు DR బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం నిరాకరించింది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ మరియు రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకు లిఖితపూర్వకంగా సమాధానం వెల్లడించింది. అసలు ఎందుకు నిలిపివేశారంటే సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ బదూరియా లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు సమాధానమిస్తూ 18 నెలల వేతన భత్యాన్ని నిలిపివేయడానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గించడమేనని పేర్కొన్నారు. కోవిడ్-19 సమయంలో దేశ ఆర్థిక పరిస్థితి క్షీణించడం, సంక్షేమ కార్యక్రమాలకు నిధులు కేటాయించాల్సిన అవసరం పెరగడం వంటి కారణాల వల్ల వేతన భత్యాన్ని తాత్కాలికంగా నిలిపివేయాల్సి వచ్చింది అని వివరించారు. ప్రస్తుతం ఆ మొత్తాన్ని చెల్లించే ప్రతిపాదన ఏమీ లేదు అని కూడా స్పష్టం చేశారు. ఉద్యోగుల ఆగ్రహం. ఈ నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కరోనా మహమ్మారి సమయంలో వారు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి విధులు నిర్వహించారని, అయినప్పటికీ వారికి రావాల్సిన డబ్బులను తిరిగి చెల్లించకపోవడం అన్యాయమేనని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వివిధ మార్గాల్లో నిరసనలు చేపట్టేందుకు సిద్ధం అవుతున్నట్టు సమాచారం. కోర్టుకు వెళ్లే అవకాశం ఉందా అంటే ఉద్యోగుల హక్కులను పరిరక్షించేందుకు కొన్ని ఉద్యోగ సంఘాలు న్యాయపరమైన చర్యలకు సిద్ధమవుతున్నాయి. దీనికోసం న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి కోర్టులు ఉద్యోగుల వైపే తీర్పు ఇచ్చిన సందర్భాలు మనం ఎన్నో చూసాము. భవిష్యత్తులో మార్పులు ఉండొచ్చా అంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను చెల్లించే ఉద్దేశం లేదని స్పష్టంగా చెప్పినప్పటికీ భవిష్యత్తులో పరిస్థితులు మారితే, కొంత ఆర్థిక ప్రణాళికలు రూపుదిద్దుకుంటే కొంతమేర ఈ బకాయిలను చెల్లించే అవకాశం ఉంటుందని కొందరు ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనిపై ఉద్యోగులు మరింత ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఈ పరిణామంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ప్రభుత్వం తమ వేతన భత్యాలను తిరిగి చెల్లించాలని డిమాండ్ చేస్తూ నెమ్మదిగా నిరసన కార్యాచరణ చేపట్టే అవకాశం అయితే ఉంది.